ఓం నమశివాయ కార్తీక పురాణం ఐదవ అధ్యాయం ఓ జనక మహారాజా కార్తీక మాసంలో స్నానదాన పూజ అనంతరం శివాలయం నందు గాని విష్ణు ఆలయం నందు కానీ భగవద్గీత పారాయణ తప్పక చేయవలేను అట్ల చేసిన వారి సర్వపాపములు నివృత్తి అగును ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశములకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళెదరు భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును యథోచితంగా పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడలో భుజించగలను బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించి నమస్కరించవలెను వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయవలేను ఈ విధంగా చేసిన వారికి బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మపోయి నిజరూపం కలిగెను అని వశిష్ఠుల వారు జనక మహారాజుకు చెప్పారు కార్తీక వ్రతం చేయడం వలన విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయి ఒకవేళ కార్తీక వ్రతం చేయడం కుదరకపోతే ఆ వ్రత మహత్యం విన్నా కూడా అనేక శుభాలు కలుగుతాయి పాపాలు పూర్తిగా ధ్వంసం అవుతాయి అందుకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను అంటూ జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెప్పడం మొదలు పెడతాడు పూర్వం కావేరీ నదీ తీరంలో దేవశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు ఆయన ఎంతో నియమనిష్టలు కలిగినవాడు ప్రతినిత్యం పూజ పూర్తయితేనే తప్ప ఆహారం ఏమీ తీసుకునేవాడు కాదు ఇక కార్తీక మాసంలో ఉపవాస దీక్షను చేపట్టి శివకేశవులను సమానంగా ఆరాధించేవాడు అలాగే పురాణ పఠనం శ్రవణం చేసేవాడు ఆయన నియమనిష్టలను గురించి తెలిసినవారు ఆయనను ఎంతో గౌరవించేవారు ఉన్న దాంట్లోనే ఎంతో గౌరవంగా సంతృప్తికరంగా జీవిస్తున్న ఆయనకి తన కొడుకు దేవదత్తుడు తన మాట వినకపోవడం బాధను కలిగిస్తుంది మంచి మార్గంలో నడవకపోయినా పర్వాలేదు కానీ కొడుకు చెడు మార్గం దిశగా అడుగులు వేస్తూ వెళ్తుండడం ఆయనకి ఆందోళనను కలిగిస్తూ ఉంటుంది ఇక కొడుకు ధోరణిలోని మరో కోణం ఆయన్ను మరింత వేధిస్తూ ఉంటుంది తాను ఎంతగా భగవంతుణ్ణి ఇష్టపడతాడో అలాంటి భగవంతుడు లేడని అతను వాదిస్తూ ఉండడాన్ని ఆయన భరించలేకపోతాడు ఈ విషయంలో తన కుమారుడికి నచ్చ చెప్పడానికి ఆయన ఎంతగా ప్రయత్నించినా ప్రయోజనం లేకుండా పోతుంది కార్తీక మాసం కనీసం కార్తీక మాసంలోనైనా కోవెల్లో దీపం పెట్టమని దేవదత్తుడితో చెబుతాడు అందుకు ఆయన నిరాకరించడమే కాకుండా అసలు దేవుడే లేడంటూ తీవ్రమైన అసహనాన్ని ప్రదర్శిస్తాడు ఆ మాట దేవశర్మకి తీవ్రమైన ఆగ్రహాన్ని కలిగిస్తుంది దాంతో ఆయనలోని సహనం నశిస్తుంది దేవుడు లేడని అన్నందుకు ఎలుకవై చెట్టు త్వరలో కాలం గడపమని శపిస్తాడు తండ్రి శాపం ఫలిస్తుందని తెలిసిన దేవదత్తుడు తన తప్పును మన్నించమని కోరుతూ ఆయన పాదాలపై పడతాడు దాంతో ఆ తండ్రి మనసు కాస్త కరుగుతుంది కార్తీక వ్రతమహత్యం గురించి పూర్తిగా విన్నప్పుడు తిరిగి మానవ రూపం వస్తుందని శాప విమోచనం చెబుతాడు తండ్రి శపించినట్టుగానే దేవదత్తుడు ఒక భయంకరమైన ఆడు అడవిలో ఒక పెద్ద వృక్షం త్వరలో ఎలుకల రోజులు గడుపుతూ ఉంటాడు ఆయన ఎలుకగా మారిన మానవ స్పృహ ఉంటుంది అందువలన అడవికి అక్కడి జంతువులకు ఆయన మరింత భయపడుతూ ఉంటాడు ఆ చెట్టు త్వరలో నుంచి బయటికి వస్తే ఏం జరుగుతుందో అనే భయంతో లోపలే ఉంటూ ఉంటాడు అలాంటి పరిస్థితుల్లోనే విశ్వామిత్రుడు తన శిష్య బృందంతో కలిసి ఆ అడవి మార్గంలో వెళుతూ ఉంటాడు అలా ప్రయాణ బడలిక కారణంగా అలసిపోయిన ఆయన ఆ చెట్టు నీడలో కూర్చుంటాడు అది కార్తీక మాసమే కావడంతో ఆ మాసాన్ని గురించిన ప్రస్తావన వస్తుంది శిష్యులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానాలు ఇస్తూ ఉంటాడు అదే సమయంలో ఒక కిరాతకుడు అటుగా వస్తాడు విశ్వామిత్రుడి దగ్గరకి వచ్చి ఆ కిరాతకుడికి ఆయన గొప్పవాడనే విషయం అర్థమైపోతుంది అందువలన ఆయన తన జీవితం పట్ల అసంతృప్తిని విశ్వామిత్రుడి దగ్గర వ్యక్తం చేస్తాడు తన జీవితానికి ఒక మంచి మార్గాన్ని చూపించమని కోరతాడు అడవిలో తిరుగుతూ ఇతర జీవులను హింసిస్తూ తన ఆకలిని తీర్చుకుంటూ గడపడంతో తనకి సంతోషం లేదని చెబుతాడు అందువలన ఇకపై తాను ఇలాంటి జన్మను ఎత్తకుండా మంచి మార్గం ఏదైనా ఉంటే సెలవీయమని కోరతాడు కార్తీక వ్ర కార్తీక వ్రత మహత్యాన్ని వినడం వలన సమస్త పాపాలు దోషాలు శాపాలు తొలగిపోతాయని విశ్వామిత్రుడు చెబుతాడు శాంతమైన జీవితము మరణాంతరం శివలోక ప్రాప్తి కలుగుతాయని అంటాడు అయితే అదేదో తనకి చెప్పమని ఆ కిరాతకుడు కోరుతాడు అందుకు అంగీకరించిన విశ్వామిత్రుడు కార్తీక మాసం విశిష్టతను స్నానం జపం దానం ఉపవాసం దీపారాధన దీపదానం పురాణ శ్రవణం మొదలైన వాటి గురించి వివరంగా చెబుతాడు అలా విశ్వామిత్రుడు ఆ కిరాతకుడికి కార్తీక వ్రతమహత్యం గురించి చెబుతూ ఉండగా ఆ చెట్టు తొర్రలోని ఎలుక వింటుంది ఫలితంగా ఎలుక రూపంలోని దేవదత్తుడికి శాప విమోచనం అవుతుంది దేవదత్తుడు వచ్చి విశ్వామిత్రుడికి నమస్కరించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆ తరువాత కాలంలో ఆ కిరాతకుడికి కూడా ఉత్తమ గతులు కలుగుతాయి కనుక ఓ జనక మహారాజా ఇహములో సిరి సంపదలు పరలోకమున మోక్షం కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివినా ఇతరులకు వినిపించవలను కార్తీక పురాణం ఐదవ రోజు పారాయణం సమాప్తం